B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. పాతపట్నం నియోజకవర్గం ఏపీ మోడల్ స్కూల్లో బాటనీ ఉపాధ్యాయులు బల్లెడ అప్పలరాజు మాస్టర్ కళాత్మక బోధనా శైలితో విద్యార్థులకు విజ్ఞానాన్ని చేరువ చేస్తున్నారు. Science, moral values, general knowledge అంశాలను ప్రతిబింబించేలా ల్యాబ్ను సృజనాత్మకంగా తీర్చిదిద్దినందుకు ఎక్స్ వేదికగా విద్యాశాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ నారా లోకేష్ గారు ప్రశంసించారు. స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారు స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారు పూలదండ వేసి శాల్వ కప్పి ఆయనను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు ఉపాధ్యాయుని కృషిని ప్రశంసిస్తూ ఇలాంటి నిబద్ధతతో పనిచేసే గురువులు విద్యార్థులకు నిజమైన ప్రేరణని అభినందించారు.
నా పేరు అప్పలరాజు బల్లెడ. నేను ఏపీ మోడల్ స్కూల్ పాతపట్నంలో బాటనీ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. అయితే నేను పాఠశాలలో చేసిన ఆర్టిస్టిక్ వర్క్కి నా ల్యాబొరేటరీ యొక్క రిజల్ట్స్ చూసి మన గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు శ్రీ నారా లోకేష్ గారు ఎక్స్ వేదికగా నా గురించి ప్రశంసించారు. సో దానికి నేను ముఖ్యంగా సార్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దానిని గుర్తించి ఈరోజు మన స్థానిక పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ మామిడి గోవిందరావు గారు ఈరోజు తన ఆఫీస్లో నాకు ఆహ్వానించి ఈ విజయం తన విజయంగా భావించి, ఈ నియోజకవర్గం విజయంగా భావించి నన్ను సగౌరవంగా సన్మానం చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్న విద్యాశాఖలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాల వల్ల విద్యాశాఖ చాలా బలపడింది. సార్ ప్రతి క్షణం కూడా విద్యాశాఖలో అనూహ్యమైన ఒకసారి అనూహ్యమైన విప్లవాత్మక మార్పులు మార్పులు తీసుకురావడం వల్ల విద్యా వ్యవస్థ చాలా బలపడింది. ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద ప్రతి ఒక్కరికి నమ్మకం ఏర్పడిందని దృఢంగా చెప్పగలను. సార్ ప్రతి విషయంలో కూడా ఏ టీచర్ ఎక్కడైనా అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నప్పుడు స్వయంగా విద్యాశాఖ మంత్రి గారే ట్విట్టర్ వేదికగా, ఆయన సోషల్ మీడియా హ్యాండిల్స్ వేదికగా ఆ ప్రతి ఉపాధ్యాయునికి కృతజ్ఞతలు తెలిపే ఈ కార్యక్రమం మాత్రం చాలా అద్భుతమైందండి. ఎందుకంటే మాకు మరింత బాధ్యతని, స్ఫూర్తిని ఇస్తుంది. అలాగే సార్ విద్యాశాఖ చేపట్టిన నుంచి ఈ రోజు వరకు విద్యాశాఖలో చేసిన మార్పుల వల్ల ప్రజలలో ప్రభుత్వ విద్య పైన విపరీతమైన పాజిటివ్ దృక్పథం వచ్చింది. సో ప్రభుత్వ విద్యాలయాల్లో ఆ విద్యార్థుల చేరికకి విపరీతమైన ఆసక్తి చూపిస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్గా మా స్కూలే చెప్పొచ్చు. మా స్కూల్కి ఎంత పోటీతత్వం ఉంటుందంటే సార్ దగ్గరికే చాలా మంది వస్తారు, మా పాఠశాలలో సీట్ కావాలి సీట్ కావాలని. అంతటి ఫలితాలు వస్తున్నాయంటే దానికి కారణం మన ప్రభుత్వం, మన స్థానిక మన విద్యాశాఖ మంత్రి తీసుకున్న నిర్ణయాలని చెప్పొచ్చు. Thank you sir.